Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిన్న ఆదివారం మేము కైలాస గౌరి నోము చేసుకుంటున్నారంటే అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ తాంబూలాలు స్వీకరించాము. పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And అలాగే ఒక లైక్ ఇచ్చి చూడడం వల్ల మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. ఈ నోముకి అత్తయ్య గారు, నేను, పిల్లలు వచ్చాము. ఎందుకంటే మోక్షకి ఆదివారం సెలవు కదండి స్కూలు. సో అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా పూజలు అవన్నీ కూడా తెలుస్తాయని, అండ్ అలాగే ఈ పసుపు పారణి ఇవన్నీ కూడా సరదా పడుతుందని దాన్ని కూడా తీసుకొచ్చాము. కైలాస గౌరీ వ్రత కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక రాజునకు ఒక్కతే కుమార్తె కలదు. అతడామెకొక వన్నెల విసనకర్ర వంటి వయ్యారి మగనిని ఏరి తెచ్చి పెండ్లి చేశాడు. కానీ ఆమె భర్త ఎల్లప్పుడూ వేశ్యాలోలుడై భార్య ముఖమైనను చూడకుండెను. అందుచే ఆ రాచ చిన్నది మిక్కిలి బాధపడి పార్వతీదేవిని ప్రతిదినము పూజించుచు అతనిని తనతో కలుపమని ప్రార్థించుచుండెను. అట్లు కొంతకాలము జరిగిన తరువాత పార్వతీదేవి ఆమె యందు కరుణించి ఒకనాటి రాత్రి ఆమె స్వప్నములో కనిపించి కైలాస గౌరినోము నోచినచో భర్తతో ఎడబాటు లేకుండునని తెలిపెను. తెల్లవారిన తర్వాత ఆమె గతరాత్రి స్వప్న వృత్తాంతము తన తండ్రికి తెలిపి ఆ నోము నోచుకొనెను. తర్వాత ఆమె భర్త ఆమె యందు అనురాగము గలవాడై వేశ్యానుబంధము వదులుకొనెను. అప్పటి నుండి వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల వలె జంట విడువక సుఖముగా నుండిరి. దీనికి ఉద్యాపనము పండుగ దినమున పార్వతీ దేవాలయమునందు లేక నదీ తీరమునందు ఐదు కొంచెముల కుంకుమ, ఐదు కొంచెముల పసుపు, పండ్లు ముత్తైదువులకు పంచిపెట్టవలెను. ఈ నోముకి ముత్తైదువు కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి అలాగే బొట్టు పెట్టి గంధము రాసి ఇచ్చేవాళ్ల దోసెలకి పట్టినంత పసుపు కుంకుమలను ముత్తైదువుకి ఇచ్చి ఆ తర్వాత తాంబూలాలు అంటే తమలపాకులు, వక్క, అరటి పండ్లు అండ్ అలాగే ఇవ్వగలిగిన స్తోమత ఉన్నవారు జాకెట్ ముక్క, ఇంకా స్తోమత ఉన్నవారు చీర, ఈ విధంగా మొత్తం అన్నీ కలిపి ముత్తైదువుకి వాయనమిస్తారు. ఈ నోము మొత్తం పూర్తయ్యేదాకా నోము చేసుకున్న వాళ్ళు మాట్లాడరండి, మౌనవ్రతం చేస్తారు. కైలాసగౌరి నోము అనేది వివాహిత స్త్రీలు తమ భర్త దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తూ చేసే వ్రతం. ఈ నోము చేసుకోవడానికి మాత్రం రథసప్తమి నాడు కానీ శివరాత్రి నాడు కానీ చేసుకుంటానని సంకల్పించుకుని ఆ రోజు నుండి ఆరు నెలలు ప్రతిరోజు గౌరీదేవి పూజ చేసి కైలాస గౌరీ వ్రతకథను చెప్పుకుని ఆ అక్షింతలు శిరస్సు మీద ధరించాలి.
మేము తాంబూలం తీసుకుని బయటకు వచ్చేటప్పటికి చూడండి ఎంత పెద్ద లైన్ వచ్చేసిందో, ఇంకా అలా వస్తూనే ఉన్నారు. కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత చిన్నపిల్లలందరికీ శీతల పానీయాలు అండ్ అలాగే చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ప్రసాదం కూడా పంచిపెట్టారు. ప్రసాదం వేడివేడిగా చాలా టేస్టీగా ఉందండి. ఇక ఆ తర్వాత ఇక్కడ మా వాళ్ళు చూడండి ఇంకా ఫ్రూటీ లాగించేస్తాడు వీడికి, ఏం అక్కర్లేదు ఇలాంటి డ్రింక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ కనబడ్డాయంటే ఇంకా ఏమీ ఎక్కువ ముందది ఖాళీ చేసేదాకా. పిల్లలందరూ అంతే కదా. మా అబ్బాయికి ఎలా కనబడిందో తెలియదు కానీ ఇంత లోపల సందులో ఉన్న కారు కనబడింది చూడండి వాడికి ఆడుకోవడానికి. పిల్లలకి ఇవన్నీ భలే తెలిసిపోతుంటాయి కదా. ఇంకా ఆ కారు పట్టుకొని నేను ఆడుకుంటాను నేను ఆడుకుంటాను నా కారు నా కారు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే రాను రాను అని చాలాసేపు మారం చేశాడు. కానీ మొత్తానికి ఐస్ క్రీమ్ అని చెప్పేటప్పటికి వచ్చేసాడు చూడండి. ఈరోజు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పెండింగ్ పడి పడి మొత్తానికి ఎలాగోలా ఇక్కడికైతే వచ్చామండి. సో వచ్చి ఈ కార్యక్రమం అయ్యి ఇంకా ఇంటికి బయలుదేరే టైంకే ఇక్కడ పన్నెండు అయిపోయింది. తొందరగా ఇంటికి వెళ్ళి వంట చేయకపోతే మాత్రం అందరి కడుపుల్లోని ఎలకలే కాదు గుర్రాలు కూడా పరిగెట్టేస్తాయి. సో ఫ్రెండ్స్ ఇదండి మా సండే కబుర్లు అండ్ అలాగే నోము విశేషాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye.